జై శ్రీరామ్. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగత జాడ్యం వాక్పటుత్వం చ హనుమస్మరణాద్ భవేత్. ఈ శ్లోకాన్ని బట్టి హనుమంతుణ్ణి స్మరిస్తే భక్తులపై ఆంజనేయ స్వామి ఎలా అనుగ్రహం చూపిస్తాడో మనకు తెలుస్తుంది. బుద్ధిని, బలాన్ని, కీర్తిని, ధైర్యాన్ని, నిర్భయత్వాన్ని, ఆరోగ్యాన్ని, జడత్వం లేకపోవడాన్ని, వాక్పటుత్వాన్ని ప్రసాదిస్తాడని ఈ శ్లోకం యొక్క అర్థం అన్నమాట. ఇట్లా అన్ని గుణాలు ఒక్కరిలో ఉండవు. ఎంతో బుద్ధిమంతులకైనా ఏదో ఒక లోటు ఉంటుంది కదా. బలవంతుడు మూర్ఖుడు కావచ్చు, లేకుంటే పిరికివాడు కావచ్చు, భయపడవచ్చు. ఎంత సామర్థ్యం ఉన్నా చురుకుగా ఉండి ఉండకపోవచ్చు, సోమరిపోతుగా ఉండవచ్చు. పండితుడైనా కొందరికి వాక్చాతుర్యం ఉండకపోవచ్చు. కానీ అన్ని స్వలక్షణాలు ప్రసాదించేది మాత్రం ఆంజనేయ స్వామి వారే. సాధారణంగా మనుష్యులలో అన్నీ ఉండి ఉండకపోయిన విరుద్ధ భావాలుంటాయి కదా. బలవం బలవంతునకు బుద్ధి సంపద లేకపోయినా, బుద్ధిమంతులకు అహంకారం లేని భక్తి లేకపోయినా రాణించరు కదా. కానీ ఆంజనేయులో అన్ని లక్షణాలున్నాయి. ఆంజనేయ స్వామి అన్ని విధాలుగా బలవంతుడైన తన తనకున్న శక్తి రాముడు అనుగ్రహించినదే అని వినయం చూపిస్తూ ఎల్లప్పుడూ రామదాసుగానే ఉండాలని భావిస్తాడన్నమాట. సేవకునిగా ఉంటే ఆంజనేయ స్వామిలో సంపూర్ణత్వం ఉంటుంది కదా. ఎవరికైనా భక్తి ఉన్నా అది ఎందుకో స్పష్టంగా లేకుండా, అనగా జ్ఞాన సహితమైనది కాకుండా మూఢభక్తితో అంటారు. ఇక అట్టివారు భక్తి జ్ఞానాలు ఒకదానితో ఒకటి పడవని భావిస్తూ ఉంటారు. రామునకెంత భక్తుడో అంతటి సుజ్ఞాని. వైదేహి సహితం సనకాది ఋషులను దక్షిణామూర్తి ఉపదేశించినట్లు ఆంజనేయ స్వామినకు రాముడు తత్వోపదేశం చేశాడన్నమాట. అర్జునుని కేతనం మీద ఉంటూ శ్రీకృష్ణుడు చెప్పిన గీతను అర్జునునితో పాటు విన్నాడు. అంటే పైశాచి భాషలో ఒక గీత వ్యాఖ్యానం ఉందని, తత్వంతో నిండి ఉంటుందని దానిని ఆంజనేయుడు వ్రాశాడని అంటారు. మరి రాముడే మొట్టమొదటి సమావేశంలో ఆంజనేయ స్వామి వారిని నవ్యవ్యాకరణ వేత అని కొనియాడతారన్నమాట. నిజంగా ఆంజనేయ స్వామి వారు బుద్ధిమంతుడైన, పండితుడైన, వినయభరితుడైన భక్తి ఇచ్చే ఆనందంలో ఎప్పుడూ మునిగి ఉండేది ఆంజనేయ స్వామి వారే కదా. మరో భాగంతో మళ్ళీ కలుసుకుందాం. ఆంజనేయ స్వామి వారి చరిత్రను మీరందరూ తెలుసుకుని మిగతా వాళ్ళకు కూడా తెలిపే ప్రయత్నం చేయండి. జై హింద్, జై భారత్.